తొలి ఏకాదశి నాడు ఉపవాసం ఉండలేని వాళ్ళు, సాయంత్రం పలహారం తినాలి అనుకునే వాళ్ళు ఇలా ఎర్ర గోధుమ రవ్వతో పులిహార చేసి నైవేద్యం పెట్టి ప్రసాదంగా స్వీకరించవచ్చు. చాలా త్వరగా కూడా అయిపోతుంది. దీనికోసం మనకు కావలసినంత ఎర్ర గోధుమ రవ్వను తీసుకోవాలి. ఎంతైతే గోధుమ రవ్వను తీసుకుంటున్నామో దానికి రెండింతలు నీళ్లను పోసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని నీళ్లను మరిగించుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత ముందుగా మనం తీసుకున్న ఎర్ర గోధుమ రవ్వను అందులో వేసి కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇది చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత దీన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేసి కాసేపు వేయించుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. నచ్చిన వాళ్ళు జీడిపప్పును కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత మన రుచికి సరిపడా చింతపండు గుజ్జును అందులో వేసి ఉడికించుకోవాలి. చిన్న బెల్లం ముక్క వేసుకుంటే పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే కొంచెం పసుపు, ఇంగువ కూడా వేసి కలిపి చింతపండు గుజ్జు దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దీన్ని కాస్త చల్లారనిచ్చి ఇందులో మనం ముందుగా వండుకున్న గోధుమ రవ్వను అందులో వేసి బాగా కలుపుకోవాలి. చివరిలో రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన గోధుమ ravva pulihora రెడీ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.